హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. Straightener తో curls చేద్దామని కూర్చున్నాను అనమాట. సో నేను హెయిర్ అయితే డీటాంగిల్ చేసేసాను. ఇక్కడ నేను హైయెస్ట్ హీట్ సెట్టింగ్లో పెట్టేసుకున్నాను, టూ థర్టీ డిగ్రీస్లో ఉంది. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Let's start the video.
ఎప్పుడైనా కూడా మనము హెయిర్ స్టైలింగ్ చేసేటప్పుడు సెక్షన్స్ చేసుకుంటే హెయిర్ని ఈజీగా ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను సెక్షన్స్ డివైడ్ చేసుకుంటున్నాను. ఏమైనా క్లిప్తో అయినా పెట్టుకోవచ్చు, సెక్షన్ డివైడ్ చేసే క్లిప్స్ కూడా ఉంటాయి, వాటితో అయినా పెట్టుకోవచ్చు. నేను నార్మల్ క్లచర్ పెట్టుకునేసాను. సో ఒక్కొక్కటి అంటే కొంచెం కొంచెం హెయిర్ తీసుకుంటూ దాన్ని స్ట్రైట్ చేసి తర్వాత straightener తో కర్ల్ చేస్తున్నాను. మనం straightener తో కర్ల్ చేసేటప్పుడు చాలా డిఫరెంట్ వేస్లో ఉన్నాయి, ఇదొక టైప్ అనమాట. సో ఫస్ట్ హెయిర్ అంతా స్ట్రైట్ చేసేసుకొని కూడా మనము కర్ల్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. అలా కాకుండా మనం కొంచెం కొంచెంగా స్ట్రైట్ చేసుకుంటూ కర్ల్ చేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. లేకపోతే అదొక టాస్క్ లాగా అనిపిస్తుంది అనమాట, మొత్తం హెయిర్ మొత్తం స్ట్రైట్ చేసుకొని మళ్ళీ కర్ల్ చేసుకుంటే. స్ట్రైట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఆ కర్ల్స్ అనేవి బాగా కనిపిస్తాయి, చాలా బాగా, అంటే ఫైనల్ లుక్ కూడా చాలా బౌన్సీగా కనిపిస్తుంది.
ఫస్ట్ ఇప్పుడే ట్రై చేస్తున్నాను, వీడియో ఆన్ చేసుకొని ట్రై చేస్తున్నాను అనమాట. అందుకని ట్రై అండ్ ఎర్రర్ లాగా ఒక టూ త్రీ ఇలా వచ్చాయి. ఇప్పుడైతే ఓకే. straightener ఇలా పెట్టుకొని మనము straightener పైనుంచి తీసుకొని వెళ్ళి హెయిర్ని అండ్ మధ్యలోకి అప్పుడు క్లోజ్ చేయాలి. సో ఇప్పుడు మనం నిదానంగా straightener ని, కొంచెం కష్టంగా ఉంది. ఎస్,
ఆల్మోస్ట్ హెయిర్ మొత్తం కర్ల్ చేయడం అయిపోయింది. కానీ ఫ్రంట్ సెక్షన్లో మాత్రం నేను నేను నార్మల్గా ఎలా అయితే చేస్తానో కర్ల్స్ అంటే straightener తో అలానే చేస్తున్నాను. ఎందుకంటే అవుట్ కర్ల్స్ వస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం యూజ్ చేసిన పద్ధతిలో ఫ్రంట్ కర్ల్స్ కానీ అంటే ఫ్రంట్ సెక్షన్లో కనుక చేస్తే అంత బాగుండదు. సో అవుట్ కర్ల్స్ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇది ఫైనల్ లుక్ అనమాట. టైం కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్కి అంతా నేను కర్ల్స్ మొత్తం చేసేసాను. ఫస్ట్ చేసేటప్పుడు ఒక టూ సెక్షన్స్ మాత్రం కొంచెం కష్టంగా అనిపించింది, కానీ ఇంకా మిగతా హెయిర్ మొత్తం చేసేటప్పుడు చాలా ఈజీగానే అనిపించింది అనమాట. కానీ అవుట్లుక్ మాత్రం చాలా బాగా వచ్చింది, రియల్లీ సూపర్ అనిపించింది. ఇంత ఈజీగా ఇంత తక్కువ టైంలో ఇంత మంచి కర్ల్స్ అనేది కొంచెం టెక్నిక్ అయితే ఈజీగానే ఉంది.
ఈ కర్ల్స్ కనుక మనకు కొంచెం ఎక్కువసేపు ఉండాలి అనుకుంటే సెట్టింగ్ స్ప్రేతో స్ప్రే చేసుకున్నామంటే కొంచెం ఎక్కువసేపు కూడా ఉంటుంది. ఇంకా సీరం కానీ లేకపోతే హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే కానీ అప్లై చేసి మనము ఇలాంటి హీట్ టూల్స్ యూజ్ చేస్తే మన హెయిర్ కొంచెం ప్రొటెక్షన్ బాగుంటుంది, హెయిర్ పాడవకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.